ఈ వారం పుంగనూరులో జరిగిన HF Jersey ఆవుల సంత. ఈ వారం అయితే సైక్లోన్ ఎఫెక్ట్ అంటే తుఫాను ఉండడం వల్ల రాయలసీమలో ఎక్కువ శాతం వర్షాలు పెడుతున్నాయి. కాబట్టి ఇక్కడైతే చాలా వరకు ఆవులు అయితే రాలేదండి. అయినవన్నీ వ్యాపారాలు అయిపోయాయి చూడొచ్చు. వర్షం అయితే ఇంతవరకు పడుతూనే ఉంది, ఇప్పుడే తగ్గింది. వ్యాపారాలు కూడా డల్గా ఉన్నాయండి ఈ వారం. చూడొచ్చండి. ఆవులు అయితే చాలా తక్కువ వచ్చున్నాయి. వాళ్ళ మాటల్లోనే రేట్లు అనేది కనుక్కుందాం. వ్యాపారస్తులు తక్కువ వచ్చారు వర్షం కారణంగా. వ్యాపారాలు కొద్దిగా డల్గానే ఉన్నాయి ఈ వర్షాలకి. వాళ్ళ మాటల్లోనే రేట్లు అనేది కనుక్కుందాం. ఈ అడ్రస్ వచ్చి ఇది పుంగనూరు, చిత్తూరు డిస్టిక్, రాయలసీమ అండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాదాపు చాలా వరకు బయట ఈ పుంగనూరులోనే కాదు, బయట బయట సంతల్లో కూడా నేను చూడడం జరిగింది. చాలా వరకు వ్యాపారస్తులే ఉంటారండి. తక్కువ శాతంలో ఒక 70% వాళ్ళు ఉంటే ఒక 30% వరకు రైతులు వస్తారండి. చూడొచ్చు. ఈ హెచ్ఎఫ్ ఆవు ఎన్నో ఈతనా? ఎన్నో ఈత?
ఎన్నో ఈత? రెండో ఈత. రెండో ఈత, రెండో ఈత, రెండో ఈత.
రెండో ఈత. కొత్త కళ్ళు వచ్చింది, రెండో ఈత. దూడనైతే ఈనేసింది. ఏం దూడనది?
కోడిదూడ.
కోడండి, మగదూడ. మగదూడనైతే ఈనింది. రెండో ఈత, కొత్త కడలు అయితే వచ్చింది. పాలు ఎన్ని వచ్చింది?
6
6-6 లీటర్లు అయితే పాలు. రేట్ ఏం చెప్తున్నా?
60 55.
55,000 అయితే చెప్తున్నారండి. పెద్దగా అయితే బార్గెన్ అయితే ఉండకపోవచ్చు అండి. చూడొచ్చు, 55 అయితే ఇచ్చేస్తామంటున్నారు. ఇది రెండు కానీ లేదా మూడో ఈత కానీ ఉండొచ్చు. కోడదూడనైతే ఈనింది. 6-7 అయితే పాలున్నాయి అంటున్నారు ఆ రైతండి. చూడొచ్చు. నా ఫోన్ నెంబర్ ఏమన్నా? అన్న నెంబర్ చెప్తారా?
చెప్పు.
8919273327. ప్రతి వారం సంతకు వస్తారా? ప్రతి వారం సంతకు వస్తారండి. ఇది హెచ్ఎఫ్లో కొద్దిగా క్రాస్. నా ఇదెన్నో ఈత? నా ఎన్నో ఈత ఇదే? మూడో ఈత. కళ్ళు వచ్చింది. దూడ దూడ ఏం దూడ? పాయి దూడలా? పాయి దూడ. ఆడలేకండి, చూడొచ్చు. తరుపు ఈయన 1.5 నెల అయిందా? 1.5 నెల అయింది ఈయనైతే. చూడొచ్చింది, కళ్ళు అయితే వచ్చింది. మూడో ఈత, పాలు అయితే కడుతున్నాయి. అన్న ఎన్ని వచ్చినా పాలు? ఎన్ని వచ్చు? 9. పూట మీద? పూట మీద రోజుకా? పూట మీద 9?
చూడొచ్చండి. పూట మీద 9 ఇవ్వచ్చు అంటున్నారు. 9 లేకపోయినా 7, 8 అయితే ఇవ్వచ్చు. రేట్ ఏం చెప్తాను అన్న? 75 చెప్తున్నారు. 75 చెప్తున్నారు. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? తెలియదా? సరే అన్న. మీరు ప్రతి వారం సంతకు వస్తుంటారా? మీరు వ్యాపారస్తులా లేదా రైతా? అప్పుడప్పుడు వస్తుంటారు. చూడొచ్చండి, రైతు వారి టైప్ అనమాట. రెగ్యులర్గా అయితే రారు, అప్పుడప్పుడు వస్తుంటారు. అన్న ఈ జెర్సీ ఆవునైతే తీయడం జరిగింది. మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
చికిత్సర్ల ధర్మవరం.
ధర్మవరం. ధర్మవరం నుంచి వచ్చి ఈ జెర్సీ ఆవుని పుంగనూరులో తీశారండి. పళ్ళు అన్న, పల్లె ఏం చెప్పారా?
పళ్ళు కడపల్లి.
కడపళ్ళు. మూడో ఈత ఉండొచ్చు. మూడో ఈత ఉండొచ్చు.
లే.
మూడో ఈత ఉండొచ్చు. ఈనడానికి ఒక వారం 10 రోజుల్లో ఈనేయచ్చు.
10 రోజుల లోపలేనా?
10 రోజుల లోపల అయితే ఈనేయచ్చు. పాలు ఏం చెప్పారన్న వల్ల?
8, 9 చెప్పిన.
8, 9. రేట్ ఎంత పడిందన్న?
72,000.
72,000తో అయితే కొన్నారండి. చూడొచ్చు ఈ అన్నోళ్ళు. అన్న మీరు రైతా ఎట్లా వ్యాపారం? రైతుగా ఉన్నారండి. మామూలుగా ఇక్కడ తీయడం జరిగింది. 72,000 అయితే పడింది. 8, 9 అయితే పాలు అయితే పడింది. చూడొచ్చండి. ఈ వారంలో ఈనేస్తుంది. అక్కడ వ్యాపారం అయితే జరిగింది. ఇది హెచ్ఎఫ్ మిక్స్డ్ బ్రీడ్. హెచ్ఎఫ్లో ఈనిందనా?
ఈనింది.
ఎన్నో ఈతనా?
రెండే.
రెండో ఈత ఈనేసింది. పళ్ళునా?
పొల 6 పులు.
6 పళ్ళతో ఉంది. రెండో ఈత. పాలు ఎన్ని వచ్చినా?
11 11.
పూట మీద 10 10 పైన అయితే ఇచ్చింది అంటున్నారు. రేట్ ఏం చెప్తాను?
96.
96 చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదండి, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. 10 లీటర్ల పైన అయితే ఇవ్వచ్చు. నా దూడ ఏం దూడనా? నా ఎన్ని రోజులు అయింది ఈయన?
నిన్న తెల్లారింది.
నిన్న తెల్లారి. దూడ కూడా దూడ మగలేగండి. చూడొచ్చు. నా ఫోన్ నెంబర్
97034
9703489430. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారండి, వ్యాపారం చేస్తుంటారన్న.
ఎంత చెప్పు? 60 లోపల.
మీ పేరు?
శ్రీనివాసరెడ్డి.
శ్రీనివాస్. శ్రీనివాస్ అన్న. దూడ ఏం దూడనాది? ఆడలేగండి. చూడొచ్చు. ఈయనైతే ఈయనేసింది. ఇది ఎన్నో ఈతనా? ఎన్నో ఈత ఇది?
3.
మూడో ఈత ఈనింది. పాలు ఎన్ని ఇస్తాను?
7 7.
7 7 ఉంది పూట మీద. 5 ఉన్నది ఈనింది. పూట మీద 7 7 ఉంది. మూడో ఈత అంటున్నారు. కడలు వచ్చింది. ఈయన ఒక వారం 10 రోజులు అయిందా?
15 రోజులు.
15 రోజులు అయింది. రేట్ ఏం చెప్తాను అన్న?
40.
45 చెప్తున్నారండి. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, ఏదో కొద్దిపాటి అటో ఇటో వ్యాపారం ఉండొచ్చు.
అన్న అయితే తక్కువ రేట్లోనే చెప్పున్నారు. వ్యాపారం అయితే పెద్దగా ఉండకపోవచ్చు. చూడొచ్చు, ఒక 5 వరకు అయితే పాలు ఇవ్వచ్చు, 5-6 వరకు అయితే. అన్న కూడా చిన్న వ్యాపారస్తుడండి. అన్న ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? చెప్పునా?
9618 530 668.
9618530 668 అండి. ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఈ హెచ్ఎఫ్ ఆవు అన్నోళ్ళది. అన్న మీ పేరు? ఇమ్రాన్. ఇమ్రాన్ అన్నోళ్ళది. ఇది రెండో ఈతావు, కొత్త కళ్ళ అయితే వచ్చింది. కొత్త కడ అయితే వచ్చింది. రెండో ఈతావు. ఈనడానికి ఒక 15 రోజులు అయితే పట్టొచ్చు అన్నారన్న. నా రేట్ ఏం చెప్తాను అన్న? 95 చెప్తున్నారు అన్న అయితే 95 చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు. నా పాలు ఎన్ని వచ్చినా? 10-11 ఎక్స్పెక్టేషన్ అండి. అన్న కూడా వ్యాపారస్తుడే. 10-11 అయితే పూట మీద వస్తుంది అంటున్నారు. 95గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ ఏమన్నా? 8919058642. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఇది జెర్సీలో మిక్స్డ్ బ్రీడ్ అండి. నయస్, ఇది ఎన్నో ఈత? ఇంతే మూడో ఈత. కడలు అయితే వచ్చింది. ఇంతే మూడో ఈత. ఈనే దానికి ఎన్ని రోజులు ఉంది? 10 రోజులు. పాలు 9, 9, 10 ఇస్తుంది పాలైతే. ఈనడానికి వారం రోజులు అయితే పడుతుంది అంటున్నారు. వ్యాపారం రేట్ ఏం చెప్తున్నారు నయస్? 80 చెప్తున్నారు. 85 చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఫోన్ నెంబర్ చెప్తారా?
630 35 13 105.
6303513 105 అండి. అన్న కూడా వ్యాపారస్తుడే, ప్రతి వారం సంతకు వస్తుంటారు. చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ ఆవు. ఎన్నో ఈత అన్న? రెండో ఈత ఈనేసింది. పళ్ళు కొత్త కడ అయితే వచ్చింది. రెండో ఈత ఆవు ఈనేసింది. ఈయన ఎన్ని రోజులు అయింది? దూడ దూడ మగలేగండి. చూడొచ్చు. ఈయనైతే వారమైందా? ఎన్ని రోజులు అయింది? వారమైంది. పాలు ఎన్ని ఇస్తుంది?
పూట మీద 8 ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారా? 75 చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. 75గా చెప్తున్నారు. ఫోన్ నెంబర్ మీది? మీ పేరు? ఇర్ఫాను. అన్న పేరు ఇర్ఫాను. Phone number 628130 6760 అండి.
62 6760.
అన్న కూడా వ్యాపారం చేస్తుంటారు, ప్రతి వారం సంతకు వస్తుంటారు. ఇది హెచ్ఎఫ్లో క్రాస్ బొల్లి రకం అంటారు, కొన్ని చోట్ల బొల్లి రకం అంటారు. యాభై ఎన్నో ఈత? రెండో ఈత, మూడో ఈత. కడలు అయితే వచ్చింది. ఈయనేసిందా? ఈయనేసింది. ఈయన ఎన్ని రోజులు అయింది? 10 రోజులు అవుతుంది. ఈయన పాలు ఎన్ని ఉండొచ్చు? 9-10 అయితే ఉన్నాయి అంటున్నారు పూట మీద. రేట్ ఏం చెప్తున్నారు? 90 చెప్తున్నారు. అన్న అయితే 90గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. 9-10 అయితే పూట మీద పాలుంది అంటున్నారు. నా మీ పేరు? Chandra Yadav. Phone number? Phone number 9392621668. ప్రతి వారం సంతకు వస్తుంటారు. అన్న కూడా వ్యాపారం చేస్తుంటారు. హతిక్ సుఫియాన్ డైరీ ఫామ్. ఎన్నో ఈత ఇది?
రెండో పడ్డనా పడ్డా.
రెండో ఈత. పళ్ళు 6 పళ్ళతో అయితే ఉంది.
6 పళ్ళు.
రెండో ఈత ఆవు. ఈనడానికి ఎన్ని రోజులు ఉండొచ్చు?
ఈయన 10 రోజులు.
10 రోజులు అయితే ఉంది ఈనడానికి. ఇది పూట మీద పాలు ఎన్ని వచ్చు?
నా 10 పైన ఇస్తుంది.
10 పైన అయితే ఇస్తుంది. హెచ్ఎఫ్ ఆవండి, చూడొచ్చు. బ్రీడ్ అయితే బాగుంది. రేట్ ఏం చెప్తున్నారు అతిక్? రేట్ ఏం చెప్తున్నారు?
నా 1.20 చెప్పిన.
1,20,000గా చెప్తున్నారు. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉండొచ్చండి. చూడొచ్చు. 10 రోజుల్లో అయితే పట్టొచ్చు అనడానికి. 10 లీటర్ల పైన అయితే పాలు ఇవ్వచ్చు.
వాడు తెచ్చింది కడప.
ఫోన్ నెంబర్ చెప్తాను అతిక్.
70 13 7 52 58 809.
70135258 809. చూడొచ్చండి. ప్రతి వారం సంతకు వస్తుంటారు అన్నోళ్ళు. డైరీ ఫామ్ కూడా ఉంది. అన్నోళ్ళు వ్యాపారం కూడా చేస్తుంటారండి, వ్యాపారం చేస్తుంటారు. ఇది అలో బ్లాక్ హోలిస్టన్. ఈ ఆవైతే రఫీక్ వాళ్ళది. ప్రతి వారం సంతకు వస్తుంటారు. పళ్ళు 6 పళ్ళు, రెండో ఈత ఆవు. ఈనడానికి ఎన్ని రోజులు ఉంది రఫీక్? 1 వీక్, వారం 10 రోజులు అయితే పట్టొచ్చండి ఈనడానికి. పాలు 10 వచ్చు. పాలు అయితే 10 లీటర్లు పక్కా ఇస్తుంది అంటున్నారు. రెండో ఈతావు. ఈనడానికి వారం 10 రోజులు అయితే పట్టొచ్చు. రేట్ ఏం చెప్తున్నారు? 95 చెప్తున్నారు. చెప్పేదైతే 95 చెప్తున్నారండి. వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఇది రెండో ఈతావు.
చూడొచ్చు. ఫోన్ నెంబర్ చెప్తావా రఫీక్?
95
9515088957.
957.
ప్రతి వారం సంతకు వస్తుంటారు, చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్లో కొద్దిగా క్రాస్. దూడేం దూడనా? ఆడలేగా. ఎన్నో ఈత? రెండో ఈత. ఇది ఎన్ని రోజులైనా? రాత్రి నింది. ఈయనైతే రాత్రి నింది. రెండో ఈతావు, ఆడలేగ అంటున్నారు. పళ్ళునా? నేగడ. 6 నుంచి 8 పళ్ళకైతే ఇప్పుడే పడ్డాయి అన్నారు. రేట్ ఏం చెప్తున్నాను? 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. అన్న చెప్పిన రేట్ అనేది ఫైనల్ కాదు, వ్యాపారం చేస్తే తగ్గే అవకాశం అయితే ఉంటుందండి. చూడొచ్చు. పాలు నా పాలు ఎక్స్పెక్టేషన్ ఎంత వచ్చింది? పూట మీద 10 లీటర్లు అయితే ఇస్తుంది అంటున్నారు. ఇది రెండో ఈత అండి, చూడొచ్చు. నా ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తా? 9553058120. అన్న కూడా ప్రతి వారం సంతకు వస్తుంటారు, వ్యాపారస్తులండి.